పరిస్థితుల్లో ఇలాంటి నిర్వహించడం వల్ల పిల్లలు ఇన్స్పైర్ అయిపోయి మరి ఇంకా ఎక్కువ పార్టిసిపేట్ చేసేసి విధంగా ఉంటుంది. అందుకోసం నేను మీ అందరికీ కూడా చెప్పేది ఏంటంటే, కంపల్సరీ ప్రతి ఒక్క స్టూడెంట్ అయినా స్పోర్ట్స్ కానీ గేమ్స్ కానీ పార్టిసిపేట్ చేస్తే మైండ్ షార్ప్ అవుతుంది, దాంతోపాటు ఆరోగ్యంగా ఉంటారు. అదేవిధంగా ఈ స్పోర్ట్స్ వల్ల, ఇది గేమ్స్ వల్ల రిలేషన్స్ పెరిగిపోయి మరి కమ్యూనికేషన్స్ పెరగడం వల్ల మీరు అన్ని రకాలుగా కూడా అభివృద్ధి చెందుతారని నేను కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మరి యూత్ కాంగ్రెస్ కమిటీకి, రేపాక ప్రజలందరికీ కూడా, మరి చుట్టుపక్కల పరిసర ప్రాంతాల ప్రజలందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుస్తున్నాను. నేను డాక్టర్ ఆలేటి శ్రీనివాస్ గౌడ్, ఆర్థోపెడిక్ సర్జన్ని, పవన్ సాయి హాస్పిటల్ చైర్మన్, హైదరాబాద్. మా ఊరు శాలిగౌరారం మండలం, సూర్యగడ్డి గ్రామం. శాలిగౌరారం మండలం కంటే నాకు ఎక్కువ సంబంధం ఉన్నటువంటి మండలం నాకు అడ్డగూడూరు మండలం. అందులో అడ్డగూడూరు మండలంలో అడ్డగూడూరులో రాపాకతో నాకు చాలా సంబంధాలు ఉన్నాయి. Thank you, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా.